కాకినాడ జిల్లాలో శ్రీ బాలత్రిపుర సుందరి ఆలయం వద్ద గత రెండు రోజుల క్రితం ఒక ద్విచక్ర వాహనం దొంగిలించబడింది. అయితే దొంగిలించబడిన వ్యక్తులు వ్యక్తి చాలా సాదాసీదాగా వాహనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అతను ఏ విధంగా తీసుకువెళ్ళాడు, అక్కడి నుంచి తీసుకున్నాడు. కానీ అతను బయటికి తీసుకెళ్ళిన తర్వాత అతను ఏ దారి నుండా దారి గుండా వెళ్ళాడు అనేది ఎవరికీ తెలియదు. ఎందుకంటే అది ఒకప్పుడు ఒక వాహనం దొంగలించబడినా, లేకపోతే గంజా ఎక్కడన్నా సరే అమ్మినా కానీ, లేకపోతే ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించినా కానీ ఒక పది నిమిషాల్లో అతను ఎక్కడున్నాడు సరే తక్కువని పట్టుకునే కాకినాడ కమాండ్ కంట్రోలింగ్ సిస్టమ్ దగ్గర మనం ఉన్నాం. కానీ ఇప్పుడు ఈ కాకినాడ కమాండింగ్ కంట్రోలింగ్ సిస్టమ్ మన కాకినాడ స్మార్ట్ సిటీకే తలమానికంగా నిలిచేది ఇది. అయితే ప్రస్తుతం దీని పరిస్థితి ఎలా ఉందంటే గేటు అసలు మూతపడి ఎందుకు పని చేయని విధంగా ఉంది. కాకి స్మార్ట్ సిటీకి కాకినాడ స్మార్ట్ సిటీని ఏర్పాటు చేసిన తర్వాత వెయ్యి కోట్లు కాకినాడ స్మార్ట్ సిటీకి ఇచ్చి అభివృద్ధి చేయడానికి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసిన తర్వాత కాకినాడ స్మార్ట్ సిటీలో మూడు వందల నలభై తొమ్మిది కెమెరాలు ఏర్పాటు చేసి కాకినాడ కమాండ్ కంట్రోలింగ్ సిస్టమ్ని ఏర్పాటు చేసి మొత్తం వీటిని అంతటిని చెయ్యాలన్న ఉద్దేశంతో ఎక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు కానీ ఏమి జరగకుండా ఉండేందుకు అధికారులు గత కూటమి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇదంతా నిర్వహించింది. అయితే అప్పటి నుంచి వైసీపీ ప్రభుత్వం గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు స్మార్ట్ సిటీకి కమాండింగ్ కంట్రోలింగ్ అప్పటి టెండర్ వేసిన వాళ్ళకి పంతొమ్మిది వందల కోట్లు ఇచ్చి పంతొమ్మిది వందల పంతొమ్మిది కోట్లు బకాయిలు ఉండడంతో వారు కాకినాడ స్మార్ట్ సిటీని పూర్తిగా మూసేశారు. మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది కాకినాడ కమాండింగ్ కంట్రోల్ సిస్టమ్. ఇదంతా ఇక్కడి నుంచే మొత్తం కమాండింగ్ కంట్రోల్ అంతా మానిటరింగ్ అవుతుంది.
రిపోర్ట్ రిపోర్ట్లు మాట్లాడుతున్నాను.
ఈ ఇక్కడ ప్రస్తుతం అంతా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది.
ఏమి లేదు, కొంచెం ఒక మాట్లాడి చేసుకుందాం కమాండ్ కంట్రోలింగ్.
మనం లోపలికి వెళ్ళడానికి అవకాశం లేదు. అయితే ఇక్కడ నుంచి మనం అంతా చూడొచ్చు దగ్గర నుంచి.
అదేలేండి, మామూలుగా చేసుకొచ్చాను అంటే మీకు మాట చెప్తారు కదా అని చెప్పాను.
అసలు ఏంటి ఏమీ లేకుండా అలా ఉండిపోయింది. గత రెండు సంవత్సరాల బట్టి నుంచి ఇక్కడ పరిస్థితి ఇలాగే ఉంది.
అదేలేండి, మామూలుగా చేసుకొచ్చాను అంటే మీకు మాట చెప్తారు కదా అని చెప్పాను.
గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నిఘా నిద్రపోతుందన్న ఒక వార్తకి మాజీ అప్పటి ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు అప్పటి వైసీపీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద వినతి వినతి పూర్తి స్థాయిలో ధ్వజమెత్తి ఇక్కడ ఈ స్మార్ట్ సిటీ నిఘా నేత్రం అసలు పని చేయట్లేదని ఆయన అధికారులకు అటు ప్రతి ఒక్కరికి వినతి పత్రాలు అందజేశారు. అప్పటి నుంచి కూడా ఈ సమస్య ఇప్పటికీ ఇలాగే ఉండిపోయింది. గతంలో నిర్వహ గతంలో సమస్యను వేరే వాళ్ళ చేతుల్లో ఉన్నప్పుడు అధికారు అధికారులు కానీ అటు రాజకీయ నాయకులు కానీ ఏ- ఏ మాత్రం చర్యలు తీసుకోలేదు. మరి ఇప్పుడు వీరి వీరి దగ్గర వీరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్యను మరి ఏ విధంగా తీసుకెళ్తారు? మరి అధికారం వనమాడి కొండబాబు గారే ప్రస్తుత ఎమ్మెల్యే ఇక్కడ కాకినాడకి. ఈయన హయాంలోనే కాకినాడ స్మార్ట్ సిటీ వచ్చింది. ఈయన హయాంలో కాకినాడ స్మార్ట్ సిటీ వచ్చినప్పుడు కాకినాడ కమాండింగ్ కంట్రోల్ ఆ, ప్రస్తుతం మూడు వందల నిఘా కెమెరాలు ఉన్నప్పుడు కాకినాడ కమాండింగ్ మొత్తాన్ని ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు నిర్వహించకుండా తగు జాగ్రత్తలు తీసుకునేందుకు అవకాశం ఉంది. కానీ ఈ- ఈ నిఘా కెమెరాలను ఇప్పటికీ గత రెండు సంవత్సరాల బట్టి నుంచి అలా నిర్లక్ష్యంగా వదిలేస్తుండడం వల్ల ఇప్పుడు అక్కడ బ పాత బకాయిలు అలా ఉండిపోయి కొత్త వారు ఎవరు రాక రావడానికి కూడా ఆస్కారం లేకుండా పోయింది. ఏది ఏమైనప్పటికీ కాకినాడలో స్మార్ట్ సిటీ కమాండింగ్ కంట్రోల్ నిఘా నేత్రాన్ని తిరిగి పునరుద్ధరిస్తే ఆ, మా ఇక్కడ దొంగతనాలను అరికట్టవచ్చు, అలాగే అసాంఘిక కార్యక్రమాలను అరికట్టవచ్చు. ముఖ్యంగా కాకినాడ జిల్లాలో జిల్లాను ప్రాధాన్యంగా చేసుకుని నా అటవీ ప్రాంతం నుంచి వస్తున్న గాంజాని పూర్తి స్థాయిలో అరికట్టేందుకు ఆస్కారం ఉంది. ఏదేమైనా అధికారులు ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ ఈ నిఘా కెమెరాలను ప్ర- పూర్తి స్థాయిలో పునరుద్ధరించేందుకు చర్యలు తీసుకుంటే కాకినాడలో ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు చోటు చేసుకోకుండా ఉండేందుకు మాత్రం ఆస్కారం ఉంది.